హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. మీరందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే గుమ్మడికాయ కర్రీ చేస్తున్నానండి. ఆల్రెడీ ఒకసారి ఈ వీడియో అయితే చేశాను, అది వేరే స్టైల్లో చేశాను. ఇప్పుడు వేరే విధంగా చేస్తున్నానండి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండేటట్లు అయిపోతుందండి. ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం మగ్గనివ్వాలండి. గుమ్మడికాయ మంచి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి, చాలా మంచిది. ఇది ఈ సీజన్లో ఖచ్చితంగా ఈ కర్రీ అయితే చేసుకుని తినాలండి. అయితే మరి పెద్దగా కాదు, మరి చిన్నవి కాదు, మీడియం సైజులో పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. పీల్ అయితే తీయనవసరం లేదండి, చాలామంది తీసేస్తారు. అది తొక్కు ఉంటేనే బాగుంటుంది. తినేటప్పుడు నోటి తగిలినప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా మంచి టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ కర్రీని చాలా విధాలుగా చేస్తారండి. తాలింపు వేసి పోపు వేసుకుని మామూలుగా ఉడికించుకుంటారు, అదొక పద్ధతి. ఉడికించి పోపు వేసుకునేది ఒక పద్ధతి. ఆల్రెడీ నేను ముందు వీడియో చేసిన వీడియో అయితే పోపు వేసి ఉడికించినదండి. ఇప్పుడైతే ఉడికించి పోపు వేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గాయి. ఇప్పుడైతే గుమ్మడికాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. గుమ్మడికాయ దప్పలం అని కూడా అంటారండి. అయితే అందులో వెజిటేబుల్స్ కూడా వేసుకుంటారు. అలా వేసింది కూడా చాలా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా మనం మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గిస్తే తొందరగా మగ్గిపోతుంది. ఆ తర్వాత పసుపు, కారం, బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఉడకాలండి. ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. 10 నిమిషాలు మగ్గిన తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకా తొందరగా అన్నది మగ్గుతుంది. చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ దప్పలం అనేది. పులుసు పెట్టుకుంటారు, అలాగే దప్పలం కింద కొంచెం థిక్గా కూడా చేసుకుంటారు. ఏ విధంగా చేసినా ఇది చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కారం. ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ వేయనవసరం లేదులేండి, చాలా చాలా తొందరగానే సిమ్లో పెట్టుకుని మగ్గించుకున్నారనుకోండి, చాలా చక్కగా కుక్ అయిపోతుంది. వాటర్ ఏం పెద్ద అవసరం పట్టదు. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి మళ్ళీ 10 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలి. ఆ తర్వాత బెల్లం వేసుకుంటే బెల్లం నుంచి కూడా చెమ వస్తుంది కాబట్టి సరిపోతుందండి. చూస్తున్నారు ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడైతే బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. కొంచెం మెత్తగా పౌడర్ చేసి వేసానండి. బెల్లం నుంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి అది కూడా సరిపోతుంది. ఇంకో 10 నిమిషాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ టైం ఏం పట్టదు. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
చూస్తున్నారండి, ఇలా మగ్గిపోవాలి. ఇప్పుడు పోపు అయితే వేసేసుకుందాం. పోపు వేసుకోవడానికి కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. స్టవ్ వెలిగించుకుని వేరే గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎక్కువ ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం ముందుగా అవి ఉడికించుకున్నప్పుడు ఆయిల్ వేసుకున్నాం కాబట్టి పెద్దగా ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అవుతుందండి. ఇప్పుడు పోపులు అయితే వేసుకోవాలి. చూస్తున్నారా, పోపులన్నీ వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని బాగా వేగనివ్వాలండి. అసలు మాడనివ్వకండి, చాలా జాగ్రత్తగా వేయించుకోండి. పోపు గాని మాడిందంటే మళ్ళీ టేస్ట్ అంతా పోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి వేయించుకోండి. చాలా సింపుల్ అండి, అలాగే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అంతే, ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అయిపోయింది, గుమ్మడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.